ఇక ఈ ఉద్యమం అనేది ఏంటంటే ఈ మధ్య కాలంలో రకరకాలుగా వస్తున్నాయి. గతంలో ఎన్నో వచ్చినాయి, అందులో కొన్ని సక్సెస్ అయితే కొన్ని ఫెయిల్యూర్ అయిపోయినాయి, కనుమరుగైపోయినాయి కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి మార్వాడి గో బ్యాక్ అనే కొత్త నినాదము, కొత్త వివాదము ప్రకంపనలని క్రియేట్ చేస్తున్నది. ఈ ఉద్యమాన్ని కొంతమంది పాజిటివ్గా ఓకే అంటే కొంతమంది నెగిటివ్గా నో అంటున్నారు. మరి ఎందుకోసానికి అసలు పురాగా వార్త మీద ఒక పెద్ద మనిషి రియాక్ట్ అవ్వకుండా మస్తు గరానికి రాబట్టిండు. ఆయనే మన హనుమంతన్న. ఏమన్నాడో వార్త పురాగా చూద్దాం పాండ్రి.
ఇక మార్వాడి గో బ్యాక్, మార్వాడి గో బ్యాక్ అనుకుంటా కొత్త నినాదం, కొత్త వివాదం తెర మీదకి వచ్చిడుతోని కాంగ్రెస్ సీనియర్ పెద్ద సార్ అయినటువంటి హనుమంతరావు సార్ మత్తు గరానికి వచ్చిండు, పైరవుకుంటా వచ్చిండు, మాటల తూటాలను పేల్చుకుంటా వచ్చిండు, మీడియాతోని మాట్లాడుకుంటా నిజాం కాలేజ్కెంచి మార్వాడీలు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు, ఇక్కడనే ఉంటున్నారు, వాళ్ళ గురించి మీకేం తెలుసు? రిలయన్స్, డీమార్ట్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలు సుతం మస్తు ఇక్కడికి వచ్చి ఉన్నాయి. అసలు మార్వాడోళ్ళ మీద ఉన్నట్టుండి మీరు ఎందుకు పడుతున్నారా? వాళ్ళు ఏం మీకు అన్నాలం చేసిండ్రు? మరి వాళ్ళని ఎందుకు మీరు ఇట్లా గో బ్యాక్ అనుకుంటా మార్వాడీలను తిప్పలు పెడుతున్నారు? తప్పు కదా అని అనుకుంటా ఇట్లా సూటిగానే ప్రశ్నల వర్షాన్ని సంధించబట్టిండు హనుమంతరావు అన్న. తరతరాల సంది మార్వాడీలు తెలంగాణలో ఉంటున్నారు, తెలంగాణ అభివృద్ధి అవుతున్నది. దీంతో ఏరేరే రాష్ట్రాలకెంచి కూడా బాగా మంది వస్తుంటారు మన తెలంగాణకు. తప్పు పడతామా? రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే తప్పకుండా సర్కారు కఠిన చర్యలు తీసుకుంటుంది. ఇది సరైన పద్ధతి కాదు. బరాబర్ వాళ్ళకు ఉండే హక్కు ఉన్నది. అనవసరంగా మార్వాడి గో బ్యాక్ అనే మాటలు బంద్ పెట్టాలని చెప్పి హనుమంతరావు సార్ అన్న మాటలు మాత్రం ఇప్పుడు చర్చకు రచ్చకు దారితీస్తున్నది. ఇప్పుడు ఈ ముచ్చట్లనే ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో ఎవరికి తోచినట్టు కామెంట్లు కౌంటర్లు గట్టిగానే పెట్టబట్టిండ్రు అయ్యా.